Hi friends, welcome to my channel Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. లక్ష్మి విహారీ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఆ సమయంలో ఎస్ఐ లక్ష్మి దగ్గరకు వచ్చి, లక్ష్మి ఇంకా నువ్వు విహారీ గారి గురించే ఆలోచిస్తున్నావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అవును ఎస్ఐ గారు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. విహారీ గారు సేఫ్గానే ఉండుంటారు, నేను ఎంక్వైరీ కూడా చేస్తున్నాను, నువ్వు టెన్షన్ పడకు లక్ష్మి అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే లక్ష్మి ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఏదో అన్నోన్ నెంబర్లా ఉందే అని లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. లక్ష్మి ఏంటి ఫోన్ వస్తుంటే అలానే చూస్తున్నావు అని చెప్పి ఎస్ఐ అడుగుతూ ఉంటుంది. ఏదో అన్నోన్ నెంబర్ నుంచి కాల్ వస్తుంది ఎస్ఐ గారు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. లిఫ్ట్ చెయ్యి అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటుంది. సరే ఎస్ఐ గారు అని లక్ష్మి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. హలో అని చెప్పి అంటూ ఉంటే లక్ష్మి నేను విహారీని అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. విహారీ గారు ఎక్కడున్నారు మీరు అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. నేను ఢిల్లీలో మన హెడ్ ఆఫీస్ దగ్గర ఉన్నాను లక్ష్మి అని విహారీ చెప్తూ ఉంటాడు. ఎందుకు విహారీ గారు అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. వంద కోట్ల హ్యాకర్ గురించి తెలుసుకోవడం కోసం హెడ్ ఆఫీస్కి వచ్చాను లక్ష్మి అని విహారీ చెప్తూ ఉంటాడు. మీ ఫోన్ పనిచేయట్లేదేంటి విహారీ గారు అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. అవును లక్ష్మి, ఆ నంబర్ పనిచేయట్లేదు అని విహారీ చెప్తూ ఉంటాడు. విహారీ గారు మీరు బాగానే ఉన్నారా, డల్గా మాట్లాడుతున్నారేంటి అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. నేను కిడ్నాప్ అయిన విషయం లక్ష్మికి చెప్పాలి అని విహారీ మనసులో అనుకుని లక్ష్మి అని చెప్పి గట్టిగా అనటంతో సుభాష్ వెంటనే ఫోన్ కట్ చేస్తాడు. ఇక మరోవైపు లక్ష్మి విహారీ గారు హలో హలో విహారీ గారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఏమైంది లక్ష్మి అని ఎస్ఐ అడుగుతూ ఉంటుంది. విహారీ గారు మాట్లాడుతూ ఉంటే సడన్గా ఫోను కట్ అయింది అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. సిగ్నల్స్ లేవేమో లక్ష్మి అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటుంది. ఇప్పటికైనా నీ డౌట్ క్లియర్ అయిపోయిందా? విహారీ గారు సేఫ్గా ఉన్నారని కాల్ చేసి చెప్పారు, ఇక టెన్షన్ పడకు లక్ష్మి అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటుంది. ఇప్పుడే నా టెన్షన్ ఎక్కువైంది, విహారీ గారు ఖచ్చితంగా ఏదో ప్రమాదంలో ఉన్నారు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. అలా ఎలా అనుకుంటున్నావు లక్ష్మి అని చెప్పి ఎస్ఐ అడుగుతూ ఉంటుంది. మా హెడ్ ఆఫీస్ ఉంది ముంబైలో, కానీ విహారీ గారు ఢిల్లీలో ఉన్నా అంటున్నారు. ఎవరో కావాలనే విహారీ గారితో అలా చెప్పిస్తున్నట్టు నాకు అనిపించింది. విహారీ గారు నాకు ఇంటిమేషన్ ఇద్దామని చూశారు, అంతలో ఎవరో ఫోన్ కట్ చేస్తున్నట్టు అనిపించింది అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. లక్ష్మి విహారీ గారి ఫోన్ పనిచేయకపోవడం, ఇప్పటి వరకు నీతో మాట్లాడకపోవడం వల్ల నీకు రకరకాల అనుమానాలు వస్తున్నాయి. విహారీ గారే ఫోన్ చేసిన తర్వాత నీ అనుమానాలన్నీ పక్కకు పెట్టు లక్ష్మి అని ఎస్ఐ చెప్తూ ఉంటుంది. లేదు ఎస్ఐ గారు, విహారీ గారి కారు శంషాబాద్ ఎయిర్పోర్ట్కి వెళ్ళే దారిలో ఆపివేసి ఉంది కదా, అక్కడకు వెళ్ళాలి ఒకసారి అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. సరే పద లక్ష్మి, నేను కూడా వస్తాను అని చెప్పి ఎస్ఐ అంటుంది. లక్ష్మి ఎస్ఐ ఇద్దరూ కలిసి ఎయిర్పోర్ట్ దగ్గరలో కారు ఆగి ఉన్న దగ్గరికి వెళ్తారు.
లక్ష్మి ఇక్కడేముంది, నువ్వు ఇక్కడికి రావాలి అన్నావు అని చెప్పి ఎస్ఐ అడుగుతూ ఉంటుంది. ఒక్క నిమిషం ఎస్ఐ గారు అని చెప్పి లక్ష్మి కారు దగ్గరకు వెళ్ళి కారు లోపల ఏమున్నాయా అని చెప్పి చెక్ చేస్తూ ఉంటుంది. అప్పుడు విహారీ హెడ్ ఆఫీస్కి వెళ్ళేటప్పుడు తీసుకెళ్లే బ్యాగ్ కారులోనే ఉంటుంది. విహారీ గారు హెడ్ ఆఫీస్కి వెళ్ళానని చెప్తున్నారు, కానీ విహారీ గారి బ్యాగ్ మాత్రం కారులోనే ఉంది. విహారీ గారు ఖచ్చితంగా హెడ్ ఆఫీస్కి వెళ్ళలేదు అని లక్ష్మి ఎస్ఐకి చెప్తూ ఉంటుంది. అవును లక్ష్మి, నువ్వు చెప్తుంటే నాకు కూడా అదే అనుమానం వస్తుంది. విహారీ గారు కార్ ట్రబుల్ ఇచ్చి పార్కింగ్ చేసి వెళ్ళిపోయారేమో అనుకున్నాను, కానీ విహారీ గారు హెడ్ ఆఫీస్కి వెళ్తుంటే ఖచ్చితంగా తను తీసుకువెళ్లాల్సిన బ్యాగ్ని తీసుకెళ్ళాలి కదా. విహారీ గారు బ్యాగ్ తీసుకెళ్లేదు అంటే విహారీ గారిని ఎవరు కిడ్నాప్ అయినా చేసి ఉండాలి, లేకపోతే విహారీ గారు ఏదైనా ప్రమాదంలోనైనా పడుండాలి. ప్రమాదంలో పడుంటే విహారీ గారు మనకు ఫోన్ చేయరు. ఫోన్ చేశారంటే ఖచ్చితంగా విహారీ గారిని ఎవరో కిడ్నాప్ చేశారు అని ఎస్ఐ చెప్తూ ఉంటుంది. అవును ఎస్ఐ గారు, నా అనుమానం కూడా అదే అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇప్పుడు విహారీ గారిని ఎవరు కిడ్నాప్ చేశారో తెలుసుకోవాలి అని ఎస్ఐ చెప్తూ ఉంటుంది. ఈలోగా ఎస్ఐ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఎస్ఐ ఫోన్ లిఫ్ట్ చేసి సరే సార్ ఇప్పుడే వస్తున్నాను అని చెప్పి చెప్తూ ఉంటుంది. లక్ష్మి, మా ఆఫీసర్ ఫోన్ చేశారు, నేను అర్జెంటుగా వెళ్ళాలి, నువ్వు ఇంటికి వెళ్ళు అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటే సరే ఎస్ఐ గారు మీరు వెళ్ళండి అని లక్ష్మి చెప్తుంది. ఇక విహారీ కారు చుట్టూ లక్ష్మి పరిశీలిస్తూ ఉంటుంది. విహారీ గారు ఖచ్చితంగా ఏదో ప్రమాదంలో పడ్డారు, విహారీ గారిని ఎవరో కిడ్నాప్ చేసి ఉంటారు, ఎవరో విహారీ గారు ముంబై వెళ్తున్నారని తెలిసే చేసుంటారు, ఖచ్చితంగా వంద కోట్లు హ్యాక్ చేసిన వాళ్లే విహారీ గారిని కిడ్నాప్ చేసి ఉంటారు అని లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక లక్ష్మికి అప్పుడే విహారీ కారుకు దగ్గరలో ఒక రౌడీ అటు ఇటు తిరుగుతున్నట్టు, చుట్టూ పరిసరాలను గమనిస్తున్నట్టు కనిపిస్తూ ఉంటుంది. వీడెవడో రౌడీలా ఉన్నాడు, వీడిని చూస్తుంటే ఖచ్చితంగా రౌడీలానే అనిపిస్తున్నాడు. విహారీ గారి గురించి వీడికి తెలిసి ఉండొచ్చు. ఇక్కడ అప్డేట్స్ కిడ్నాపర్స్కి ఇవ్వటానికే వీడు ఇక్కడ కాపలా కాస్తున్నట్టు అనిపిస్తుంది అని చెప్పి లక్ష్మి చాటుగా ఉండి చూస్తూ ఉంటుంది. ఇక కిడ్నాపర్ అక్కడి నుంచి మెల్లగా డెన్కి వెళ్తూ ఉంటాడు. ఇంకా అప్పుడే లక్ష్మి కూడా ఆటోని పిలుస్తుంది. అతన్ని ఫాలో అవుతూ డెన్ వరకు వెళ్తుంది. ఇతనెవరు అసలు, ఇతను సిటీ అవుట్స్కట్స్కి వచ్చాడేంటి అని లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అతను బైక్ దిగి లోపలికి వెళ్తూ ఉంటాడు. లక్ష్మి కూడా అతను చూడకుండా అతన్ని ఫాలో అవుతూ లోపలికి వెళ్తుంది. ఇక అతను లోపలికి వెళ్ళి సుభాష్తో మాట్లాడుతూ ఉంటాడు. సార్, ఆ కారు దగ్గరికి ఆ లంగా ఓణి వేసుకున్న అమ్మాయి పదే పదే వస్తుంది, ఆ అమ్మాయికి డౌట్ వచ్చినట్టుంది సార్ అని చెప్పి రౌడీ చెప్తూ ఉంటాడు. ఈ మాటలను లక్ష్మి చాటుగా ఉండి వింటూ ఉంటుంది. ఎవరు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా విహారీ పేరు మీద ఉన్న ఆస్తిని మనం సొంతం చేసుకునే వరకు విహారీని ఇక్కడి నుంచి ఎవరు విడిపించలేవరు అని చెప్పి సుభాష్ చెప్తూ ఉంటాడు. సుభాష్ వెనక్కి తిరిగి ఉండటం వల్ల లక్ష్మి సుభాష్ మొహాన్ని ఐడెంటిఫై చేయదు. ఇతను ఎవరై ఉంటాడు, అటు తిరిగి ఉన్నాడు, ఇటు తిరిగితే అతనెవరో గుర్తుపట్టొచ్చు అని చెప్పి లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది.
ఇక అప్పుడే అంబిక సుభాష్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇక సుభాష్ లక్ష్మి వైపు తిరుగుతాడు. లక్ష్మి సుభాష్ని చూసి ఒక్కసారి షాక్ అవుతుంది. విహారీ గారిని కిడ్నాప్ చేసింది సుభాష అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక సుభాష్ ఫోన్ తీసుకొని బయటికి వస్తాడు. చెప్పు అంబిక అని చెప్పి సుభాష్ అంటూ ఉంటాడు. విహారీ సేఫ్గానే ఉన్నాడా అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. విహారీ సేఫ్గానే ఉన్నాడు, కానీ డాక్యుమెంట్ల మీద సంతకం పెట్టట్లేదు అంబిక అని చెప్పి సుభాష్ చెప్తూ ఉంటాడు. రెండు రోజులు పోతే వాడే పెడతాళ్లే, అప్పటి వరకు వాడికి ఎలాంటి ప్రమాదం జరగకుండా చూసుకోండి, వాణ్ణి చావగొట్టకండి అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. వాణ్ణి చావగొట్టే టైం ముందుంది, అప్పటి వరకు వాణ్ణి జాగ్రత్తగా చూడండి సుభాష్ అని అంబిక చెప్తూ ఉంటే సరే అంబిక అని చెప్పి సుభాష్ చెప్తూ ఉంటాడు. ఇదంతా కూడా లక్ష్మి చాటుగా ఉండి వింటూ ఉంటుంది. ఇదంతా అంబికమ్మ పనినా అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. విహారీ గారిని ఈ సుభాష్ ఎక్కడ దాచిపెట్టుంటాడు అని చెప్పి లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. విహారీ గారు ఖచ్చితంగా ఇక్కడే ఎక్కడో ఉండుంటారు, వీళ్ళు చూడకుండా విహారీ గారు ఎక్కడ ఉన్నారో కనిపెట్టాలి అని చెప్పి లక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక సుభాష్ పక్కకు వెళ్తాడు. రౌడీలు కూడా కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక లక్ష్మి మెల్లగా ఆ డెన్ అంతా కూడా వెతుకుతూ ఉంటుంది. విహారీ గారు ఖచ్చితంగా ఇక్కడే ఎక్కడ ఉండుంటారు, విహారీ గారు ఎక్కడ ఉన్నారో వెతికి పట్టుకోవాలి అని చెప్పి లక్ష్మి ఆ డెన్ అంతా కూడా వెతుకుతూ ఉంటుంది. ఇక అప్పుడు లక్ష్మికి విహారీ కనిపిస్తాడు. విహారీ గారు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఈ దొంగ వెధవలు విహారీ గారిని పాపం బాగానే కొట్టినట్టున్నారు, విహారీ గారి తల నుంచి రక్తం వస్తుంది అని లక్ష్మి బాధపడుతూ ఉంటుంది. ఇక విహారీ పక్కన ఉన్న రౌడీ వాష్రూమ్ కని పక్కకు వెళ్తాడు. ఇక అప్పుడు లక్ష్మి మెల్లగా విహారీ దగ్గరకు వచ్చి విహారీ గారు విహారీ గారు అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. విహారీ మెల్లగా కళ్ళు తెరిచి లక్ష్మి నువ్వు ఇక్కడికి ఎలా వచ్చావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఎలాగో ఒకలా వచ్చాను, ముందు మనం ఇక్కడి నుంచి తప్పించుకోవాలి విహారీ గారు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. విహారీ చేతులకున్న కట్లను ఊడదీస్తుంది, కాళ్లకున్న కట్లను కూడా ఊడదీస్తుంది. మెల్లగా విహారీని తీసుకొని ఆ డెన్ నుంచి బయటికి వస్తుంది. అప్పుడు రౌడీలు లక్ష్మిని విహారీని చూస్తారు. సార్ సార్ వాళ్ళు పారిపోతున్నారు సార్ అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటాడు. త్వరగా పదండ్రా, ఈరోజు వాళ్ళను వదిలిపెట్టేదే లేదు అని చెప్పి సుభాష్ చెప్తూ ఉంటాడు. ఇక విహారీ లక్ష్మి ఇద్దరు కూడా పరిగెడుతూ ఉంటారు. విహారికి బాగా గాయాలు ఉండటం వల్ల విహారీ పరిగెత్తలేకపోతూ ఉంటాడు. విహారీ గారు, మనం ఇప్పుడు మళ్ళీ వీళ్ళకు దొరికామంటే వీళ్ళ నుంచి బయటపడటం చాలా కష్టం, మన ఇద్దరిని కాపాడే వాళ్ళంటూ లేరు విహారీ గారు, త్వరగా పదండి అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. సరే లక్ష్మి పద అని చెప్పి విహారీ కూడా చాలా స్పీడ్గా పరిగెడుతూ ఉంటాడు. ఇక సుభాష్ రౌడీలు విహారీ వాళ్ళ వెనక వస్తూ ఉంటారు. ఇక సుభాష్ రౌడీలు విహారీని లక్ష్మిని పట్టుకోబోతూ ఉండగా అప్పుడే సడన్గా పోలీసులు వస్తారు. ఎస్ఐ గారు త్వరగా రండి, త్వరగా రండి, ఇగో వీళ్ళే విహారీ గారిని కిడ్నాప్ చేశారు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇదేంటి సడన్గా పోలీసులు వచ్చారు అని చెప్పి సుభాష్ అనుకుంటూ ఉంటాడు. త్వరగా పారిపోదాం పదండ్రా, పోలీసులకు దొరికామంటే మనకి చెప్పకూడే గతి అని చెప్పి సుభాష్ అంటాడు. ఇక సుభాష్ రౌడీలు పారిపోతూ ఉండగా ఎస్ఐ తన చేతిలో ఉన్న గన్నుని షూట్ చేస్తుంది. మర్యాదగా అక్కడే ఉండండి, లేకపోతే షూట్ చేస్తాను అని చెప్పి ఎస్ఐ బెదిరించడంతో రౌడీలు సుభాష్ అక్కడే ఉంటారు. కానిస్టేబుల్స్ వెళ్ళి వాళ్ళను అరెస్ట్ చేయండి అని చెప్పి ఎస్ఐ చెప్తుంది. ఇక కానిస్టేబుల్స్ వెళ్ళి సుభాష్ని రౌడీలను అరెస్ట్ చేస్తారు. విహారీ గారు, మీకు ఏదో ప్రమాదం జరిగిందని చెప్పి లక్ష్మి బలంగా నమ్మింది. అందుకే లక్ష్మి మిమ్మల్ని ఇంత ఈజీగా పట్టుకోగలిగింది. మీరు ఢిల్లీలో ఉన్నారని లక్ష్మి నమ్ముంటే మీరు దొరకడం చాలా కష్టమయ్యేది అని చెప్పి ఎస్ఐ విహారికి చెప్తూ ఉంటుంది. లక్ష్మి గారు, మీరు మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వటం వల్లే ఈ రౌడీ వెధవలు మాకు దొరికిపోయారు అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటుంది. కానిస్టేబుల్స్ వాళ్ళను జీబెక్కించండి అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటే కానిస్టేబుల్స్ సుభాష్ని రౌడీలను జీప్ ఎక్కిస్తూ ఉంటే ఎస్ఐ గారు ఒక్క నిమిషం ఆగండి, అతని మొహానికి ఉన్న మాస్క్ని కళ్ళజోడు తీయండి, అతను ఎవరో నేను తెలుసుకోవాలి అని విహారీ చెప్తూ ఉంటాడు. ఏయ్ మర్యాదగా నీ మొహానికి ఉన్న మాస్క్ తీయి, క్యాప్ తీయి అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటే వద్దు మేడం వద్దు అని చెప్పి సుభాష్ అంటాడు. మర్యాదగా తీస్తావా లేకపోతే నన్ను తీయమంటావా అని ఎస్ఐ అంటుంది. తీస్తాను మేడం అని చెప్పి సుభాష్ తన మొహానికి ఉన్న మాస్క్ కళ్ళజోడు తీస్తాడు. సుభాష్, నువ్వారా నన్ను కిడ్నాప్ చేసింది అని చెప్పి విహారీ అంటాడు. ఎస్ఐ గారు, వీడిని వదిలిపెట్టొద్దు, వీడు మా ఆఫీస్లో వర్క్ చేసేవాడు, వీడు ఫ్రాడ్ కేసులో ఆఫీస్ నుంచి తీసేశానని చెప్పి వీడు ఆ కుట్రను మనసులో పెట్టుకొని ఒకసారి లక్ష్మిని కూడా చంపాలని చూశాడు, ఇప్పుడు కూడా నన్ను చంపాలని చూశాడు. కాదు కాదు, నా ఆస్తి అంతా సొంతం చేసుకోవాలని నాతో డాక్యుమెంట్స్ మీద సంతకం పెట్టించుకోవాలని ప్రయత్నం చేశాడు అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. వీడి సంగతి నేను చూసుకుంటాను విహారీ గారు, మీరు బయలుదేరండి అని ఎస్ఐ చెప్తూ ఉంటుంది. లక్ష్మి, విహారీ గారిని ఇంటి దగ్గర డ్రాప్ చేసి మళ్ళీ తిరిగి వచ్చేస్తావా అని చెప్పి ఎస్ఐ అడుగుతూ ఉంటుంది. వస్తాను ఎస్ఐ గారు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. విహారీ గారు, మీకు ఒక విషయం చెప్పాలి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఏంటి లక్ష్మి అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. ఇప్పుడు మీరు కిడ్నాప్ అవ్వటానికి కారణం సుభాషే కాదు, సుభాష్ వెనక ఇంకొకరు కూడా ఉన్నారు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఎవరు లక్ష్మి అని విహారీ అడుగుతూ ఉంటాడు. మీ కుటుంబంలోనే ఒకరు విహారీ గారు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఎవరో చెప్పు లక్ష్మి అని విహారీ అడుగుతూ ఉంటాడు. అంబికమ్మ అని చెప్పి లక్ష్మి చెప్తుంది. విహారీ షాక్ అయ్యి, ఏంటి లక్ష్మి నువ్వు చెప్పేది, అంబిక అత్తైనా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అవును విహారీ గారు, అంబికమ్మ ఇన్ని రోజులు ఆఫీస్ చూసుకున్నారు కదా, ఇప్పుడు అంబికమ్మ దగ్గర నుంచి అన్నిటినీ కూడా మీరు తీసుకున్నారన్న కోపంతో అంబికమ్మ ఇవన్నీ చేస్తున్నారు. ఈ విషయాలని నాకు ఎప్పుడో తెలుసు, ఇంట్లో గొడవలు ఎందుకని చెప్పి ఊరుకున్నాను విహారీ గారు. ఈరోజు మీ ప్రాణాలు తీసే వరకు వచ్చేసరికి తట్టుకోలేక నిజం చెప్పేస్తున్నాను విహారీ గారు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది.
అంబిక అత్తయ్య ఇలా చేసిందంటే నేను నమ్మలేకపోతున్నాను లక్ష్మి అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. కానీ అదే నిజం విహారీ గారు, అంబికమ్మ వల్ల మీకు ఎప్పటికైనా ప్రమాదం ఉంది అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇంకా విహారీ వెంటనే లక్ష్మి ఒకసారి ఫోన్ ఇవ్వు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఎందుకు విహారీ గారు అని చెప్పి లక్ష్మి అంటుంది. ఇక ఇవ్వమన్నానా అని చెప్పి విహారీ అంటాడు. ఇక లక్ష్మి విహారీకి ఫోన్ ఇస్తుంది. విహారీ వెంటనే ఎస్ఐకి ఫోన్ చేసి, మీరు ఆ సుభాష్ని సెల్లో వేసిన తర్వాత మా ఇంటికి రండి, మా ఇంట్లో కూడా ఒకరిని అరెస్ట్ చేయాల్సి ఉంది అని చెప్పి చెప్తూ ఉంటాడు. సరే విహారీ గారు అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.